జూన్ 4వ తారీఖు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి CM అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఆ రోజున ఫలితాల తర్వాత మళ్ళీ ఆయన కనుక గెలిచినా ప్రస్తుతం టర్మ్కి రాజీనామా ఇచ్చి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. లేదా అవతల పక్షం గెలిస్తే వారు వచ్చేంత వరకు CMగా ఉంటారు. మరి CM హోదాలో ఉన్న వ్యక్తి మీద దాడులు జరుగుతుంటే తప్పు ఎవరికి అన్నది చర్చ వస్తుంది. ఏపీలో ఆపద్ధర్మ ప్రభుత్వం ఉంది, దాన్ని లీడ్ చేస్తుంది జగన్. అంటే ముఖ్యమంత్రిగా ఆయన ఏపీలో లా అండ్ ఆర్డర్ని సమీక్ష చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, ఏమైనా లోపాలుంటే ఆయనే సరిదిద్దాలంటున్నారు. ఎన్నికల వరకు ఎన్నికల సంఘం చూసుకుంటుంది. ఒకవేళ లా అండ్ ఆర్డర్ వంటి సమస్యలు వచ్చినా కేర్ టేకర్ ప్రభుత్వాన్ని ఎన్నికల సంఘం ఆదేశిస్తుంది. ఎన్నికల సంఘానికి ప్రత్యేకమైన వ్యవస్థ అంటూ ఉండదు కదా. ఈ విధంగా చూస్తే ప్రభుత్వ పరంగా విధాన నిర్ణయాలు తీసుకోపోవచ్చు, కానీ ఏపీలో సాధారణ పాలనతో పాటు ఎన్నికల వేడి పెరుగుతున్న వేళ లా అండ్ ఆర్డర్ కూడా చూసుకోవాల్సిన బాధ్యత CM జగన్ మీదే ఉంటుంది. ఇక ఇంటెలిజెన్స్ కూడా అలర్ట్ కావాల్సి ఉందని అంటున్నారు. CM అయినా విపక్ష నేతలైనా వారి పర్యటనలో అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసులతో పాటు ఇట్లాంటి ఘటనలు జరగకుండా అప్రమత్తం చేయాల్సినటువంటి కర్తవ్యం ఇంటెలిజెన్స్ వర్గాల మీద ఉంటుంది. ఇదిలా ఉంటే ఆ మధ్యన ఒక నివేదిక కూడా ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి వచ్చినట్టు చెప్తున్నారు. అందులో జగన్ టార్గెట్గా కొన్ని వర్గాలు దాడికి ప్రయత్నం చేశాయని కూడా నివేదికలో ఉంది. అప్పటికి జగన్ బస్సు యాత్ర కూడా అనుకోలేదు. ఆ తర్వాత జగన్ బస్సు యాత్రకి రెడీ అవుతున్నప్పుడు ఈ విషయాలు చర్చకు వచ్చాయని చెప్తున్నారు. కానీ తగిన జాగ్రత్తలు తీసుకుని బస్సు యాత్ర చేయాలని వైసీపీ నిర్ణయించి ముందుకు వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మీ CM మీద దాడి జరిగితే నా తప్ప అంటూ చంద్రబాబు నాయుడు సీరియస్ అవుతున్నారు. నిన్న చీకట్లో CM మీద గులకరాయి పడింది, ఇప్పుడు కరెంట్ ఉన్నప్పుడే నా మీద రాయి విసిరారు. గంజాయి బ్లేడ్ బ్యాచ్ పనిచేస్తుంది. తెనాలిలో పవన్ కళ్యాణ్ మీద కూడా ఇట్లాంటి దాడి జరిగింది. విజయవాడలో జరిగినటువంటి డ్రామా గురించి నేను తెలుస్తా. గత ఎన్నికలప్పుడు కూడా నా మీద రాళ్లు వేశారు. క్లైమోర్ మైన్స్ పేలి అలిపిరి ఘటనలో నన్ను చంపబోతే అప్పుడే నేను భయపడలేదు. మీ రాళ్లకు నేను భయపడతానా? నిన్న జగన్ సభలో కరెంటు పోయింది. ప్రభుత్వం ఎవరిది? CM ఎవరు? ఎవరు బాధ్యత వహించాలి? కరెంటు బంద్ చేసిన వాళ్ళ మీద, రాళ్లు వేసిన వారి మీద పోలీసులు చర్యలు తీసుకోవాలి. అట్లాంటి పోలీసులు, జగన్ పోలీసులు, ఇంటెలిజెన్స్ సిబ్బంది ఏం చేస్తున్నారు? దాడులు చేస్తే చూస్తూ ఉండడానికే పోలీసులు ఉన్నారా? నా మీద ప్రతిదానికి పడ్డం కంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన అంశంలో మీరే కదా చర్యలు తీసుకోవాలి అంటూ చంద్రబాబు సీరియస్ అయ్యారు.